హలో హాయ్ అందరికీ, welcome to R&V VLOGS. ఇక్కడైతే ఇవాళ సండే రోజున చాలా mutton తెప్పించాము, ఎండు మాంసం తయారు చేయాలని. వీటిని ఒట్టి తునకలు అంటారు మా సైడ్. ఈ వట్టి తునకలు తయారు చేయడం చాలా ఈజీ. mutton తీసుకొని అందులో పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు వాటికి బాగా పట్టాలి. తర్వాత ఆ పెద్ద పెద్ద పీసెస్ని తీసుకెళ్ళి ఎండలో ఒక్కొక్కటిగా విడివిడిగా ఆరనివ్వాలి. అలా ఒకరోజు ఆరితే సరిపోతుంది. తర్వాత ఆ పెద్ద పెద్ద పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ 1 నుండి 2 రోజులు ఎండలో బాగా ఎండనివ్వాలి. అప్పుడు ఒట్టి ముక్కలు తయారైపోతాయి. ఈ ఒట్టి తునకలు తెలియని వాళ్ళు అసలు ఆంధ్రాలో ఎక్కడా ఉండరు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. వీటితో పుల్లగూర, కర్రీ, ఫ్రై ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే మా పిల్లలైతే కొద్దిగా ఆయిల్లో ఎండు ముక్కల్ని వేసి క్రిస్పీగా ఫ్రై చేసి చివరిలో కారం పొడిని వేసి చల్లిస్తే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ ఈ వట్టి తునకల్ని చాలా రోజులు, సంవత్సరాలు కూడా నిల్వ ఉంచుకోవచ్చు, ఏమీ పాడవవు, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఎండిన తర్వాత గాలి లోపలికి వెళ్లకుండా ఉండే ఒక మంచి కంటైనర్లో ఉంచి క్లోజ్ చేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.